Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
ప్రవీణ్ కుమార్ అండి.
ఏం చేస్తారు సార్?
నాది marketing and sales and marketing and sales.
ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో ఎవరు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు? మోడీ అవుతారా లేకపోతే rahul gandhi ఏమైనా అవుతారా ప్రైమ్ మినిస్టర్గా?
మోడీ అవుతారండి.
మోడీ. ఎందుకు మోడీ అవ్వాలంటారు?
సో ఈయన చేసిన డెవలప్మెంట్స్ కావచ్చు, మనకి మన ఇండియాకి ఇచ్చిన బూస్టప్ కావచ్చు, అబ్రాడ్లో చూసుకున్నా కూడా ఇండియా కొంచెం నేమ్ వచ్చేసింది మనకి. So because of the Modi only.
Okay, Modi పాలన ఎట్లా ఉంది?
It's good, not bad, బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు మోడీ పథకాలు ఎట్లా ఉంది?
సార్ ఆమె <laughs> ప్రైవేట్ బాయ్, మా ప్రైవేట్ వాళ్ళకి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇదే లైఫ్ ఉంటుంది, పెద్దగా ఉండదు.
ఓకే
But he is doing somewhat good, that's all.
Okay ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణము, బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన ఎట్లా ఉందండి?
అది బాగుంది sir. After long period of five hundred years తర్వాత మన మనదంటూ మనకు ఐడెంటిటీ ప్రూవ్ ప్రూవ్ చేసుకున్నాం because of Modi and B J P only.
Okay, ఇప్పుడు
అది మన ఐడెంటిటీ మనకు కావాలంటే bjp కావాలి.
congress గవర్నమెంట్ పవర్లోకి వస్తుందంటారా?
ఛాన్సెస్ తక్కువ అండి, రావు.
rahul gandhi ని పీఎంగా చూడొచ్చు అంటారా?
No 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 way, చూడలేమాట.
ఎందుకు rahul gandhi ఎందుకు పవర్లో రాకూడదు?
రాకూడదంటే అసలు ఆయన దగ్గర సబ్జెక్ట్ ఎక్కువ లేదు. ఎక్కడ స్పీచెస్ చూసినా కూడా, ఏ చూసినా కూడా ఆయన మాట్లాడే సబ్జెక్ట్ కానీ స్పీచ్ కానీ అంత కరెక్ట్గా ఉండదు.
ఓకే, ఇప్పుడు బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా?
I'm not sure on that one sir, అంత అంత కరెక్ట్గా నేను చెప్పలేను.
okay, ఇప్పుడు congress కి ఎన్ని సీట్లు వస్తాయి Telangana లో?
సిక్స్ టు సెవెన్ దాకా రావచ్చు. So out of seventeen B J P Congress రెండు సిక్స్ టు సెవెన్లో ఉంటాయండి. వీళ్ళిద్దరే పంచుకుంటారు,
బీజేపీకి,
వీళ్ళిద్దరే పంచుకుంటారు, ఇక ఇంకెవరు పంచుకోరు. అంతే, hardly one or two.
BRS BRS మరి మోడీ హైట్రిక్గా చూడొచ్చు అంటారా మోడీని పిఎం ప్రైమ్ మినిస్టర్గా?
చూడాలండి మోడీని హ్యాట్రిక్ చూడాలి. ఇండియా కావాలి మనకి, ఇండియాకి భారత్ మాత కావాలి అంటే we want the Modi. మన ఐడెంటిటీ మనకు కావాలి, మన హిందూస్కి ఒకటి కావాలి అంటే we want the Modi.
ఇప్పుడు మోడీ ఇప్పుడు మోడీ హయాంలో దేశ రక్షణ ఎట్లా ఉంది?
It's good, చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. చెప్పాలంటే చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఓకే
అంతకుముందు కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మోడీ వచ్చాక ఆర్మీ పవర్ చాలా ఇంక్రీజ్ అయిపోయింది, చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఓకే దేశంలో ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ లాంటిది ఏమైనా?
ఏం లేవు, చాలా తగ్గిపోయినాయి కదా. And everyone is fearing about the Modi. ఇప్పుడు పాకిస్తాన్ కావచ్చు, చైనా కావచ్చు, మోడీ అంటే కొంచెం భయపడుతున్నారు because of మన ఆర్మీ పవర్ పెంచేసింది కాబట్టి. సో మోడీ కావాలి మళ్ళీ,
ఓకే, ఇక్కడ bjp ఎంపీ అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డి బరిలో ఉన్నారు, ఆయన గెలిచే అవకాశం ఉందా?
గెలుస్తారండి.
ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారు, మోడీయా rahul gandhi?
మోడీ.
మోడీనా? ఎందుకు మోడీ అంటారండి?
అంటే number of the states already selected అయిపోయాయి. బట్ ఇక్కడ కూడా కొంచెం దానికి పాజిటివ్ ఉంది.
ఓకే. ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణం ఎట్లా ఉండే అవకాశం ఉంది? bjp కి ప్లస్ ఏమైనా అవకాశం ఉందా? రామందిరం, అయోధ్య రామ మందిరం.
అంటే అదొకటే కాదు కాదు కదా, వాళ్ళు చేసిన ఫార్మ్స్ కొన్ని ఉన్నాయి కదా, వాటి వల్ల కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు
అది ఒక ప్లస్ పాయింట్. వాటితో పాటు ఇంకో కొన్ని చేశాడు కదా,
దేశ రక్షణ ఎట్లా ఉంది మోడీ హయాంలో?
బాగుంది.
బాంబ్ బ్లాస్ట్లు ఏమైనా?
లేదు లేదు
ఏం లేదు. ఓకే. ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా రద్దు చేశారు.
అంత వాటి గురించి అయితే ఐడియా లేదు నాకు.
ఓకే. పథకాలు ఎట్లా ఉన్నాయండి? మోడీ పాలన పథకాలు బాగున్నాయి?
అసలు సెంట్రల్ పథకాలు నాకు అసలు ఐడియా లేదు.
ఓకే.
బట్ ఓవరాల్గా చూస్తే ఫర్మ్స్ బాగున్నాయి కొన్ని, అంటే ఆయన తీసుకున్న కొన్ని ఫర్మ్స్ బాగున్నాయి అడ్మినిస్ట్రేషన్.
అడ్మినిస్ట్రేషన్. ఓకే. ఇప్పుడు Telangana లో bjp కి ఎన్ని సీట్లు వస్తాయి ఇక్కడ?
ఇక్కడ పది వస్తాయి అని అనుకుంటున్నాను.
ఓకే. congress కి ఎన్ని సీట్లు వస్తాయండి?
congress కి సిక్స్ సెవెన్ సెవెన్ అని చెప్తున్నారు.
brs పరిస్థితి, brs ఎంత వస్తాయి? brs
brs డౌన్ అయిపోయింది అని చెప్పారు, త్రీ ఫోర్. ఎందుకంటే జనాలు చాలా స్పాంటేనియస్గా వేస్తున్నారు, అంటే ఎక్కడ బెనిఫిట్ అయితే యూజ్ అవుతుంది అన్నట్టు వేసేస్తున్నారు.
ఇప్పుడు కేంద్రంలో congress ప్రభుత్వం రాదంటారా?
ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి,
rahul gandhi ని పీఎంగా చూసే అవకాశం ఉందంటారా?
ఉంటుంది ఫ్యూచర్లో, బట్ ఇప్పుడైతే లేదు.